హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక కస్టమర్కి కస్టమైజ్ చేసి ఇచ్చిన శారీ టాజిల్స్ను thread bangles చూపించబోతున్నాను. వాళ్ళ పాప హాఫ్ శారీ ఫంక్షన్ కోసం వాళ్ళు ఇలా చేయించుకున్నారు, కస్టమైజ్ చేయించుకున్నారు thread bangles అని tassels. ఆ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. శారీ కాంబినేషన్ వచ్చేసేసి mustard yellow and pink. So ఆ కాంబినేషన్లో సిల్క్ థ్రెడ్స్ తీసుకొని ఇలా tassels ప్రిపేర్ చేసాము. అలాగే bangles కూడా మస్టర్డ్ ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకొని ఇలా సెట్ చేసాము. ఇది ఒక హ్యాండ్కి అండ్ ఇంకొక హ్యాండ్కి వచ్చేసేసి ఇట్లా వచ్చింది. సో రెండు సెట్లు తయారు చేసాము. నెక్స్ట్ సెట్ వచ్చేసేసి పర్పుల్ కాంబినేషన్లో చేసాము. ఇది లెహంగా మీదకి చేసాము. లెహంగా మీదకి వాళ్ళకి చిన్న సెట్ సరిపోతుందన్నారు, అందుకని ఇలా సింపుల్గా టూ హ్యాండ్స్కి కలిపి చిన్న సెట్ తయారు చేసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.